హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న హెల్తీ రెసిపీ వచ్చేసి యాష్ గార్డ్తో కొన్ని రెసిపీస్ చేసుకుంటున్నామండి. దీంట్లో మొదటగా ash gourd juice చేసుకుంటున్నాం. దీనికోసం దానిపైన తొక్క మొత్తం తీసేసుకొని ఇలా పీసెస్లా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా పల్ప్ మొత్తం కలెక్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక క్లాత్లో వేసుకొని ఇలా రసం అంతా వడకట్టుకోవాలి. ఇలా వచ్చిన జ్యూస్ని మనం రెగ్యులర్గా తాగుతూ ఉంటే చాలా హెల్దీ అండి. ఇది వెయిట్ లాస్కి కూడా చక్కగా పనిచేస్తుంది అండ్ మన హెల్త్కి చాలా మంచిది. అందులోనూ మన బ్రెయిన్కి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఇది కొంచెం చలువ కాబట్టి దీంట్లోకి కొద్దిగా మిరియాల పొడి యాడ్ చేసుకొని తాగితే జలుబు కాకుండా ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో కలిపేసుకోవాలి. అంతే అండి, ఇమ్యూనిటీని బూస్ట్ చేసి మన బ్రెయిన్ ఫంక్షనింగ్ని చాలా షార్ప్గా చేసే ash gourd juice ready అయిపోయింది. ఇలా మనం వారానికి ఒకసారైనా తాగుతూ ఉంటే మన శరీరంలో చాలా మంచి మార్పులు కనిపిస్తాయి. ఇప్పుడు మనం చేసుకోబోతున్న సెకండ్ రెసిపీ వచ్చేసి యాష్ గార్డ్తో హల్వా చేసుకుంటున్నామండి. దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి తగినంత నెయ్యి వేసుకోవాలి. దాంట్లోకి మన దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేగిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం యాష్ గార్డ్ని మిక్సీలోకి వేసుకొని ఇలా పల్ప్ కలెక్ట్ చేసుకున్నాం కదండి. ఇలా మిక్సీలోకైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే తురుముకున్నా కూడా సరిపోతుందండి. దాన్ని ఇంకా కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని ఆ పల్ప్ని మొత్తం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా మెల్లిగా తిప్పుతూ ఉండాలండి. ఇలా కలపడం మాత్రం ఆపొద్దు, లేదంటే కింద అడుగంటిపోతుంది. ఇలా కలుపుతూనే ఈ పల్ప్ మొత్తం నెయ్యితో పాటు బాగా వేగాలి. ఇది ఒక 5 నిమిషాలు టైం పడుతుందండి. మెల్లిగా నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత మనకి జ్యూస్లోని బెనిఫిట్స్ కూడా రావాలి కాబట్టి ఆ జ్యూస్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. మనం వేసిన జ్యూస్తో పాటు ఇది బాగా కలిసిపోయి బాగా దగ్గర పడేంత వరకు ఇలానే కలుపుతూ ఉండాలండి. చూడండి, నేను దీంట్లోకి టేస్ట్ కోసం యాలకుల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి.
చూడండి, ఇందులోకి నేను స్వీట్నెస్ కోసం బెల్లం యాడ్ చేస్తున్నానండి. దీనికి బెల్లం చాలా తక్కువగానే పడుతుంది. నాకు పావు కప్పు బెల్లం అయితే దీంట్లోకి సరిపోయిందండి. మీరు మీకు వచ్చిన తురుమును బట్టి బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఈ బెల్లం మొత్తం దీంట్లో కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత ఈ బెల్లం మొత్తం దీంట్లో కరిగిపోయి మనకి ఇది లిక్విడ్లా తయారైపోయిందండి. ఇదంతా ఒకసారి బాగా దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి. దీనికి ఒక 5 నిమిషాలు టైం పడుతుందండి. బెల్లం మొత్తం దీంట్లోకి ఇంకిపోయి టేస్ట్ చాలా బాగా వస్తుంది. కాబట్టి దీన్ని నెమ్మదిగానే చేసుకోవాలి. ash gourd ఎంత వేగితే అంత రుచి బాగుంటుందండి. ఇలానే కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. చూడండి, కొద్దిసేపటి తర్వాత మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వచ్చేసిందండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మనకి ఇంకా బాగా గట్టి పడిపోయిందండి హల్వా. ఇలా యాష్ గార్డ్తో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ చేసుకొని తింటే అది మనకు చాలా మంచిది కాబట్టి ఒకే ఫామ్లో మనం తీసుకోలేం కాబట్టి ఇలా రకరకాలుగా చేసుకోవచ్చండి. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకసారి అవైలబుల్గా ఉన్నప్పుడు తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ash gourd halwa రెడీ అయిపోయింది. ఇది హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఇచ్చేటప్పుడు అలా జ్యూస్ ఫామ్లో తాగమంటే తాగరు కాబట్టి ఇలా చేసుకోవడం చాలా మంచిదండి. ఒకసారి ఈ స్వీట్ పెట్టి చూడండి, వాళ్ళకి హెల్త్కి హెల్త్ వస్తుంది, అలాగే వాళ్ళ బ్రెయిన్ కూడా చాలా షార్ప్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఇలా ash gourd అవైలబుల్గా ఉన్నప్పుడు ఈ రెసిపీలను తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ రెండు రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్స్ ఇలాంటి మంచి వంటకాలని ముందుకు తీసుకొస్తాయండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.